For me, Tarak is.
వార్ 2 టీజర్ పై షాకింగ్ కామెంట్స్ చేసిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ వార్ 2 టీజర్ని చూసి పూర్తిగా ఫిదా అయిపోయారట. ఈ టీజర్ మాత్రం నన్ను ఎంతగానో ఆకట్టుకుంది అంటూ చెప్తూ ఉన్నారట. మరింతకీ అసలు విషయం ఏంటంటే, నేడు యంగ్ టైగర్ Jr.Ntr పుట్టినరోజును చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే నేడు తారక్ బర్త్డే సందర్భంగా అభిమానులకు భారీ ట్రీట్ ఇచ్చారు వార్ 2 చిత్ర బృందం. వరుస హిట్లతో దూసుకుపోతున్న ఎన్టీఆర్ హృతిక్ రోషన్తో జత కట్టిన విషయం తెలిసిందే. అయితే తారక్ బర్త్డే కానుకగా ఈ మూవీ మేకర్స్ టీజర్ విడుదల చేశారు. తెలుగుతో పాటు తమిళం, హిందీ భాషల్లో కూడా టీజర్ రిలీజ్ చేశారు. అయితే Jr.Ntr, నా కళ్ళు ఎప్పటి నుంచో నిన్ను వెంటాడుతున్నాయి కబీర్, బెస్ట్ ఏజెంట్ నువ్వే, కానీ ఇప్పుడు కాదు అంటూ తారక్ రావడం రావడమే ఈ డైలాగ్తో ఎంట్రీ ఇస్తాడు. ఇక దీంతో ఈ టీజర్ మాత్రం ఒక హైప్ని క్రియేట్ చేసిందని చెప్పాలి. అయితే ఈ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి రాజమౌళి గారు ఈ టీజర్ని వీక్షించారట. అనంతరం రాజమౌళి గారు మాట్లాడుతూ, యంగ్ టైగర్ Jr.Ntr యొక్క బర్త్డే సందర్భంగా వార్ 2 మూవీ నుంచి ఇలాంటి ఒక మాస్ యాక్షన్ టీజర్ని రిలీజ్ చేయడం చాలా చాలా సంతోషకరంగా ఉంది. ఎన్టీఆర్ అభిమానులకు మాత్రమే కాదు, ఇది సినీ ఇండస్ట్రీలకి కూడా ఫుల్ మీల్స్ పెట్టేలాగా ఉంది అంటూ ఈ యొక్క వార్ 2 యొక్క టీజర్ని చూసి ఎంతగానో సంబరపడిపోయారట రాజమౌళి గారు.